నాగర్‌కర్నూల్ నియోజకవర్గం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఉత్సాహభరితంగా నిర్వహించారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన నేత డాక్టర్ ఎమ్మెల్యే కూచకుళ్ల రాజేష్ రెడ్డి అనంతరం జాతీయ గీతం ఆలపించారు. స్వాతంత్ర్య సమరయోధులకు నివాళులర్పించారు. దేశ నిర్మాణంలో ప్రతి పౌరుడి బాధ్యతపై ఎమ్మెల్యే ప్రసంగం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయకులు, కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్లు, ప్రెసిడెంట్లు, మహిళా సోదరి సోదరిమణులు ప్రతి ఒక్కరికి మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పెద్దలు మాట్లాడుతూ ఎలా అయితే ముందుగా నాగర్ కర్నూలు పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకోవడానికి ప్రతి ఒక్కరూ తోడ్పడతా అని చెప్పడం జరుగుతుంది కాబట్టి అందరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మనము సుమారు 2 సంవత్సరాలు ఇంకా కాలేదు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి మన రేవంత్ రెడ్డి గారు మనకి ఎలా అయితే హెల్ప్ చేస్తున్నాడో ప్రతి ఒక్క విషయంలో ముందు ముందు వెళ్తూ పట్టణం మనమైతే ముందు నుంచి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైద్య, విద్య, వ్యవసాయ రంగాల్లో ఎలా అయితే తీర్చిదిద్దుకోవాలని మనం కోరుకుంటున్నామో, మన ప్రజలు కోరుకుంటున్నారో అదేవిధంగా తప్పకుండా మెరుగైన స్థానంలో నాగర్కర్నూలు ఉండే విధంగా మనందరం కలిసి పనిచేయాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాగర్కర్నూలు ప్రజలకు ఎల్లప్పుడూ వాళ్ళకు రుణపడి ఉంటా. వారి ఆశీర్వాదాలతో ఎన్నో మంచి పనులు చేసుకోవాలి. అందరం కలిసి మన నాయకులు కానీ, మన నాగర్కర్నూలు నివాసులు కానీ, మా మహిళా సోదరిమణులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదాలు ఉంటే తప్పకుండా నాగర్ కర్నూలు అతి త్వరలో మంచి స్థానంలో తెలంగాణలో ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.